Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో రాబోతున్నటువంటి భారీ నోటిఫికేషన్ APSRTC notification. ఈ APSRTC నోటిఫికేషన్లో మనకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు, అంటే సాధారణ డిగ్రీతో అప్లై చేసేటువంటి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇవి దాదాపుగా ఆరు వందల యాభై ప్లస్ ఉన్నాయి. ఈ ఆరు వందల యాభై ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. సో మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone the best program integrated mentorship program రానున్నటువంటి జాబ్ క్యాలెండర్కి అనుగుణంగా the best programme మనం డిజైన్ చేయడం జరిగింది. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఫీజు అయితే కేవలం టూ థౌజండ్ మాత్రమే ఉంటుంది. ఏ రోజు ఏం చదవాలి అని ఒక వ్యక్తిగత షెడ్యూల్ డిజైన్ చేసి ఇవ్వడం, షెడ్యూల్కి రిలేటెడ్గా మెటీరియల్స్ ప్రొవైడ్ చేయడం, మెటీరియల్స్కి అనుగుణంగా క్లాసులు ఇవ్వడం, క్లాసులకు అనుగుణంగా ఏ రోజుకు ఆ రోజు టెస్ట్ కండక్ట్ చేయడం, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఇవ్వడం, వీక్లీ టెస్టులు, వీక్లీ రివిజన్ టెస్టులు, మంత్లీ గ్రాండ్ టెస్టులు, సబ్జెక్ట్ వారీ టెస్టులు కండక్ట్ చేసి అబాండెంట్గా బిట్ బ్యాంక్స్ మీకు అందిస్తూ, స్టడీ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తూ, ఏ టు జెడ్ కంటెంట్ మీకు అందిస్తూ, వ్యక్తిగత పర్యవేక్షణ, పర్సనల్ మోటివేషన్తో రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో ఖచ్చితంగా మీతో గవర్నమెంట్ జాబ్ కొట్టించేటువంటి విధానం విధంగా మనం ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ యొక్క validity two years, fee two thousand. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, పార్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి, మహిళలకి, అదేవిధంగా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఎలా చదవాలో తెలియని వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా the best programme ఈ ప్రోగ్రామ్ అని చెప్పొచ్చు. వన్స్ ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే టూ ఇయర్స్ వరకు ఏ టు జెడ్ కంటెంట్ మేమే ప్రొవైడ్ చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మారుస్తాం. ఈ ప్రోగ్రామ్ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీలో ఆరు వందల యాభై ప్లస్ ఉన్నాయండి. ఈ ఆరు వందల యాభై ప్లస్ ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ సాధారణమైనటువంటి డిగ్రీ ఉంటుంది. మరి అర్హత ఏజ్ కనుక చూసుకుంటే ఎయిటీన్ నుంచి నలభై రెండు సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు వయో పరిమితి అయితే ఉంటుంది. కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి, అంతే తప్ప సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాల్సిన అవసరం అయితే లేదు. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, దానికి ప్రాక్టికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇటీవల తెలంగాణలో ఆర్టీసీలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలను ఫిల్ చేసినప్పుడు వాటికి ప్రాక్టికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, ఉంటే మనకి సరిపోతుంది. లేదంటే ఆ టైంలో మనం కంప్యూటర్ కోర్స్ ఏదైనా చిన్న కోర్స్ చేసినా సరిపోతుంది అనమాట. సో మరి ఇక్కడ ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందంటే టూ పేపర్స్ అనేటువంటిది ఉంటుంది. ఎయిటీన్ నుంచి forty two years age, degree అర్హత. రెండు పేపర్లు అనేటువంటిది కండక్ట్ చేస్తారు. మొదటి పేపర్లో జనరల్ నాలెడ్జ్ అనేటువంటిది ఉంటుంది నూట యాభై మార్కులకి. అదేవిధంగా రెండో పేపర్లో మనకు సెక్రటరియల్ ఎబిలిటీస్ అనేటువంటిది రెండో పేపర్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట. సో ఈ మొదటి పేపర్లో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి చూసుకున్నట్లయితే సిలబస్ ఏదైతే ఉంటుందంటే current affairs, history, geography, polity, economy, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇట్లా బేసిక్ జనరల్ స్టడీస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్తో వన్ ఫిఫ్టీ మార్క్స్ స్టాండర్డ్ వచ్చి టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే ఎగ్జామ్ ఉంటుంది. అంతే తప్ప క్వాలిఫికేషన్ డిగ్రీ అయినప్పటికీ కూడా టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇక రెండో పేపర్ కనుక చూసుకుంటే ఇక్కడ జూనియర్ అసిస్టెంట్లో రెండు రకాలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలండి. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల్లో రెండు తరహాలు ఉంటాయి. ఒకటి పర్సనల్ జూనియర్ అసిస్టెంట్ అనేటువంటిది ఒకటి. రెండోది కనుక చూసుకుంటే మనకి పర్సనల్ జూనియర్ అసిస్టెంట్తో పాటు రెండోది చూసినట్లయితే ఫైనాన్స్ జూనియర్ అసిస్టెంట్ డిపార్ట్మెంట్లో ఫైనాన్స్. ఈ పర్సనల్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఏ డిగ్రీ అయినా సరిపోతుంది. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ పోస్టులు ఇవే ఉంటాయి. పర్సనల్ జూనియర్ అసిస్టెంట్కి ఏ డిగ్రీ అయినా ఎలిజిబులే. కానీ జూనియర్ అసిస్టెంట్ ఇన్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి మాత్రం గ్రాడ్యుయేషన్లో కామర్స్ ఉండి ఉండాలి, అంటే బీకామ్ వాళ్ళకి మాత్రమే దీనికి ఎలిజిబుల్ అనమాట. సో ఈ విధమైనటువంటి డిఫరెన్స్ మీరు గుర్తించాలి. ఇక పేపర్ వన్ జనరల్ నాలెడ్జ్ అని చెప్పుకున్నాం, జనరల్ నాలెడ్జ్ సిలబస్ కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇక పేపర్ టూకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకి మెంటల్ ఎబిలిటీ అంటే సెక్రటరియల్ ఎబిలిటీస్ అన్నాం. ఈ సెక్రటరియల్ ఎబిలిటీస్లో ఏముంటాయని చూసుకుంటే mental ability, verbal reasoning, non verbal reasoning, logical reasoning, comprehension, English, రియన్ మనకు rearrange the senti sentences, essay writing, précis writings, numerical abili arithmetical abilities, ఇవన్నీ కూడా మనకు దేంట్లో పార్ట్గా వస్తాయంటే సెక్రటరియల్ ఎబిలిటీస్ పార్ట్గా వస్తాయన్నమాట. ఇది సెకండ్ పార్ట్ అయితే ఉంటుంది. పేపర్ వన్ జనరల్ స్టడీస్ అందరికీ కామనే. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందండి. కంప్యూటర్ ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. థర్టీ మినిట్స్ టైం ఇస్తారు. యాభై మార్కులకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది. ఎస్సీలు పదిహేను మార్కులు, బీసీలు పదిహేడున్నర, ఓసీలు ట్వంటీ మార్క్స్ అనేటువంటిది వస్తే సరిపోతుంది. దీనికి ఏ విధమైనటువంటి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఉంటుందంటే వర్డ్ డాక్యుమెంట్ తయారు చేయడము, వర్క్ మనకి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేయడము, స్పెల్ చెక్ తయారు చేయడము, లేదా ప్రింట్ డాక్యుమెంట్ని ప్రింట్ వేయడం, ఒక డాక్యుమెంట్ని క్రియేట్ చేయడము, మెయిల్ మర్జ్, అదేవిధంగా టేబుల్స్ క్రియేట్ చేయడం ఎంఎస్ వర్డ్లో, M S Office, M S Excel, internet, వీటికి సంబంధించి బేసిక్ కంప్యూటర్ థింగ్స్ ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించి ఒక ప్రాక్టికల్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఈ ప్రాక్టికల్ టెస్ట్ కూడా మీరు అటెండ్ అవ్వాలి. బట్ దీంట్లో మార్క్స్ అనేటువంటి కన్సిడర్ చేయరు. ఈ మార్క్స్ అనేటువంటివి కేవలం ఎలిజిబిలిటీ అంటే క్వాలిఫై మార్క్స్ మాత్రమే తీసుకుంటారు. అంటే క్వాలిఫై కంపల్సరీ అవ్వాలి. క్వాలిఫై అవ్వకపోతే మిగిలిన పేపర్ వన్ పేపర్ టూలో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా వేస్ట్. బట్ ఇది క్వాలిఫై అవ్వాలి. ఇందులో ఎక్కువ మార్క్స్ వచ్చినా మీకు అంత ఉపయోగం ఉండదు. కాబట్టి ఇది కేవలం క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ అనమాట. ఈ థర్డ్ పేపర్ అనేటువంటిది ప్రాక్టికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడైతే పేపర్ వన్ పేపర్ టూలో మనం సెలెక్ట్ అయ్యామో దాంట్లో మనం దాన్ని బేస్ చేసుకుని ఒక పర్ఫె పర్టికులర్ రేషియో ఏదైతే ఉంటుందో ఆ రేషియోలో వీళ్ళు సెలెక్ట్ చేసుకుని ఈ జాబ్స్కి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు నోటిఫికేషన్ కోసం ఎదురు చూడొద్దు. మీరు ఈ ఆర్టీసీలు ఏడు వేల ఐదు వందల ఉద్యోగాలు, హైకోర్టు ఉద్యోగాలు, రాబోతున్నటువంటి పోలీసు ఉద్యోగాలు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు, మరొక గ్రూప్ టూ నోటిఫికేషన్ త్వరలో, ఇవన్నీ కూడా వరుసపెట్టి మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేటువంటిది ఖచ్చితంగా ఉద్యోగాల జాతర అనేటువంటిది జరగబోతుంది. కాబట్టి ఈ ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవుతూ పార్ట్ టైం ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కూల్గా స్లోగా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. గ్రాడ్యువల్గా ఆ డ్యూరేషన్ పెంచుకుంటూ వెళ్ళండి. మనకు నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ప్లాన్ బి అనేటువంటిది కూడా ఖచ్చితంగా ఆలోచించి పెట్టుకోండి. ఈ నోటిఫికేషన్కి రెండు సంవత్సరాలు టైం ఇస్తున్నాం, ఒకవేళ రాకపోతే నెక్స్ట్ మనం ఏం చేయగలం అనేటువంటిది కూడా ప్లాన్ బి పెట్టుకున్నప్పుడే మనకు ఒత్తిడి అనేటువంటి తగ్గుతుంది అనమాట. ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక గవర్నమెంట్ జాబ్ అయితే సాధిస్తారు. మాతో ట్రావెల్ చేస్తూ మీ రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్లో ఈ ఆర్టీసీ కానీ, హైకోర్టు కానీ, గ్రూప్స్ కానీ వీటికి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే, మనం మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్ వెరీ సూన్ ఒక రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఆ బ్యాచ్లో మీరు ఏ విధంగా జాయిన్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలి, మా ప్రోగ్రామ్ ఎలా ఉంటుందని ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం. Thank you.